అదే జనాలను అడుగుతూ వచ్చా, మళ్ళీ అదే జనాలను ప్రశ్నిస్తూ వెళ్ళా, అదే జనాలను అడుగుతూ, అది ఏడైతే బాగాలేదో ఆడకెళ్ళువాడే దేవుడు. అన్ని ఉన్నవాడికి దేవుడు వెళ్తాడా? దేవుడే ఉన్నాడు. ఆరోగ్యవంతుల కొరకు నేను అనారోగ్యంతో ఎవరైతే బాధలతో, దీనత్వంతో బాధపడుతూ, హింసతో, దోషణలతో హింసించబడుతూ మిమ్మల్ని మీరు వెలవేశారు అని మీరు ఎప్పుడైతే బాధపడుతున్నారో మీ కొరకు నేను వచ్చాను, మీ కొరకే నేను వచ్చా.
కాదు.
నేను నా మహిమను, సింహాసనాన్ని, ఆధిక్యతను వదిలేసి కేవలము మీకులాగా ఒక తల్లి గర్భంలో రూపించబడి నిర్మాణం అవుతూ, ఆయన ఆ తల్లి గర్భంలో నిర్మాణం అవుతూ భూమిని నిర్మాణాన్ని చేసుకుంటూ వచ్చాడు. హల్లెలూయా. ఏందయ్యా యేసయ్యా మీ దేవుడు ఏందయ్యా అట్ట పుట్టాడు, చిచ్చి ఏంది అట్ట పుట్టాడు అన్నది. అట్ట పుట్టేది మాకులాగా మాకన్నా గొప్పగా తల్లి గర్భంలో నుండి వచ్చిన దేవుడు ఆయన. హల్లెలూయా. నా తల్లి గర్భంలో నుండి వచ్చిన దేవుడు నేను వచ్చానన్నట్టు నా దేవుడు అట్లా రాలేదంటలేదు, నాకులాగే ఆయన కూడా స్త్రీ గర్భంలో నుండే అంతగా గొప్ప దేవుడు ఆయన, మామూలు దేవుడు కాదు. ఆకాశములు మహాకాశములు పట్టజాలని వాడు ఆయన. రాజులకు రాజును, ప్రభువులకు ప్రభు అయిన వాడు ఎక్కడికి వచ్చాడు? మనతో వచ్చాడు, మనలోకి వచ్చాడు, మన గృహంలోకి. హల్లెలూయా. వచ్చిన వాడు మౌనంగా ఉంటాడా? ఉంటాడా? చూడు మత్తయి సువార్త, మత్తయి సువార్త ఫ్యాన్ కొంచెం తగ్గింది. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ మాట.
ఆయన అందరిను
ఆయన ఆ దరినున్న గదరేనీయుల
దేశం చేరగా
దేశము దయ్యములు పట్టిన ఇద్దరు మనుషుల సమాధుల నుండి
దేశము చేరగా దెయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి.
బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. వారు మిగులు
వారు
మిగుల
మిగుల ఉగ్రులైనందున ఎవడను
ఆ ఆ
ఆ మార్గమున వెళ్ళలేకపోయెను.
ఆ మార్గమును వెళ్ళకపోగా.
ఆ మార్గమున వెళ్ళలేకపోయెను. హల్లెలూయా.
హల్లెలూయా.
మార్గంలో వాళ్ళు ఉగ్రులయ్యారంట దయ్యాలు, అప్రయత్నాత్మలు. వాళ్ళు ఎలా ఉన్నారు? జనాలను హింసిస్తున్నారు, దూషిస్తున్నారు, రోగాలకి పాలు చేస్తున్నాయి ఆ దయ్యాలు. ఏం చేస్తున్నాయి? బాగా కోపంతో ఊగిపోతున్నాయి అంట. మనుషుల్లో దొరి నడుములు నొప్పులు, కాళ్ళు నొప్పులు, వెన్నుపూస నొప్పులు, గూని రావటం, ఇవన్నీ ఎందుకు తెలుసా? చేసే పని. ఇవన్నీ ఏందనుకుంటున్నారు? అయ్యి చేసే పనే, ఆ దయ్యాలు చేసే పనే. లూసిఫర్ గారి దగ్గర ముప్పై మూడున్నర కోట్ల దేవదూతలు ఉన్నారు. ముప్పై మూడున్నర కోట్ల దయ్యాలు వాడి కాడ ఉన్నాయి. ఎవరి కాడ? ఆ, మీ అందరూ తెలుసు కదా, ఫస్టే చెప్పాను మీకు పునాది గుర్తున్నాయన్నీ. దేవుడికి మహిమ కలుగునుగా. ఎన్ని ఉన్నాయి? ముప్పై మూడున్నర కోట్ల. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కటి ఒక్కో దాని మీద, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కటి మెయింటైన్ చేసింది. గర్భఫలాలు ఆగిపోవటానికి కారణం వాళ్ళే, కడుపు కడుపులు నొప్పులు రావటానికి కారణం వాళ్ళే, నడువులు నొప్పులు రావటానికి కారణం వాళ్ళే, ఇంట్లో గొడవలు అవటానికి కారణం వాళ్ళే, హింసతో నీవు దూషింపబడటానికి కారణం వాళ్ళే. మరి వాటి నుండి విడుదల ఏడొచ్చిందంటే దయ్యాలే సాక్ష్యం ఇచ్చినాయి. ఆయన ఆ దరిలో గదే గదేరినీయుల దేశమునకు చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులలో సమాధుల నుండి బయలుదేరి, యాడ నుండి యాడ నుండి దురాత్మలు యాడ నుండి వస్తాయి? ఆ సమాధుల్లోకి వెళ్ళొద్దాం సాయంత్రం వస్తారా సమాధులు అడిగి? అసలు ఏడ మాకు అదొక ఫేస్ వచ్చేసింది, కుందేలు కూడా పెట్టదు ఆ ఫేస్. దేవునికి మహిమ కలుగును కాక. అట్ట అంతనాలం ఏదైనా ఫేస్ అట్ట నిలువుగుండి నాకు ముందు కూర్చొనే ఉండదు మళ్ళీ అంట. మరి అదేం ఫేసు? నువ్వు దయ్యం వస్తారా సమాధి కాడి సాయంత్రం అనగానే పేరు మారిపోయింది. నన్ను మాత్రం పిలువ. మనం వెళ్ళక్కర్లా, దేవుడు వెళ్తుంటేనే వాళ్ళే లేచి వచ్చి దేవుని వేడుకుంటున్నారా? దయ్యాలు వేడుకుంటున్నాయి. ఏమని వేడుకుంటున్నాయి చదువు అమ్మా. వారు ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాక మునిపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని హల్లెలూయా కేకలు వేసి వదిలి వెళ్ళిపోయినాయి. ఎందుకు? ఆయన మాట మాత్రం మాట్లాడాల, ఆయన ప్రాంతానికి వచ్చాడంతే. మనుషులు కాదు, పరిసయ్యులు కాదు, సద్దుకాయలు కాదు, దయ్యాలు కూడా దేవుని దెబ్బకి భయపడ్డాయి అంట. ఆయన స్వరూపం అలాంటిది, అది దైవ స్వరూపము. మానవులు మనుషులకు అందదు. ప్రార్థన చేసే బిడ్డలకి దేవుని ఆత్మ అందునుగాక. బైబిల్ చదువుతున్నందుకు మీరు, అందుకే నేను బైబిల్ చదవమని, మీరు బైబిల్ చదువుతుంటే ఏమైందో తెలుసా? మీరు ఆత్మ పెంపుదల వచ్చేసి, నిన్ను ఎవడన్నా అడిగాడు అనుకో సమాధానం నీలో నుండి వచ్చేసింది. దేవుడు ఆడ కూర్చొని సమాధానం చెప్పాడు? పరిసయ్యులకు చెప్పాడు ఆయన, జ్ఞానులకు. దేవాలయంలో పన్నెండు సంవత్సరాలు అప్పుడే. ఎప్పుడు?
నీ సంవత్సరం నీకెన్ని ఎన్ని సంవత్సరాలమ్మా? నీకు ఇరవై ఒకసారి ఒకసారి ఇరవై సంవత్సరాలు. సిగ్గుపడుతుందిలే, మీరు అందరూ చూస్తారు యూట్యూబ్లో. ఇరవై సంవత్సరాలు అమ్మ చూపిస్తాను మీకు ఫోటోలు. ఎట్టా సరే నేను పెడతా చూడండి. ఇప్పుడు భోజనం దేంట్లో దాంట్లో నేను పెట్టేస్తాను అమ్మాయిని. ఆడ రౌండ్ మార్క్ అమ్మాయి మీద ఉంటుంది, పేరు చెప్పంలే, రౌండ్ మార్క్ పెట్టేస్తాను చూడండి. భోజనం అయితే తింటారు, భలే తింటారు, పని మాత్రం అసలు ఇల్లే. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ పిల్లని అసలు ఎప్పుడు ఇంట్లో నాన్న అందరూ అనేవాళ్ళే. ఆ పిల్ల ఏం చేసింది? ఏం చేయదు. వాళ్ళ అమ్మ ప్రేమ, వాళ్ళ నాన్న అందరూ అంటున్నారు అంటున్నారు. ఓ నేను ఫస్ట్లో మొత్తుకున్నా, మంచిగా చెప్పా, ఓర్పుగా చెప్పా. కొన్నాళ్ళకి కొన్నాళ్ళకి ఆ పిల్లలో ఏమొచ్చింది? కథలుగా చెప్పగా చెప్పగా మార్పు. నేను ఏదో ఒకటి చేస్తా అన్నయ్య, అందరూ నన్నే అంటున్నారని. ఏదో ఒకటి చేస్తాను కదమ్మా, చేయటానికి ముందేం చేయాలా? అడుగు. దేవుడు ఏం చేశాడు? మందిరంలో కూర్చున్నాడా? బయటికి తిరిగాడా? మందిరంలో కూర్చున్నాడా? బయటకు వచ్చాడా లేదా? ప్రార్థనకి వెళ్ళాడు లేదా? వెళ్తేనే కదా అందరికీ తెలిసిపోయింది ఆయన. యేసు అనునామం ఏలో దేశమంతా అడుగు బయటికి వేయాలా? అడుగు. ఇవాళ బయటికి వెళ్ళింది మా అమ్మాయి తొమ్మిది వేలు సంపాదిస్తుంది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ నాన్న ఏంది మానేశాడంటే తొమ్మిది వేలు రావు బెదిరిస్తుంది మళ్ళీ. దేవునికి స్తోత్రం. మొన్నటి దాకా అన్నయ్య నన్ను అందరూ తిడుతున్నారు, ఏందో అన్నయ్య నేను ముందు పోతుంటే నవ్వుతున్నారు అనేది. ఇప్పుడు ఎవరైనా అంటే బెదిరిస్తుంది ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా. ఏంటంటే తొమ్మిది వేలు క్యాన్సిల్ అవుతుంది, మీ ఇష్టం, మానేస్తా నేను. ఎంతకి? తొమ్మిది వేలకే బెదిరిస్తుంది. అదే ముప్పై నలభై వేలు వస్తే వామ్మో. వాళ్ళ నాన్న అంటుందంట, అవునమ్మా అవునయ్యా మొత్తం వాడికి ఇస్తున్నావు, నాకేమి ఇస్తావు? వాళ్ళ నాన్న కాదు ఏడే కదా అడుగుతుంది ఒక రోజు, ఇల్లు ఇస్తావా వాళ్ళ నాన్న అంటున్నాను. వాళ్ళ నాన్నేమో ఏమి అంటే మీరేమి పోతే అన్నయ్య అన్నాడే నాకు చర్చి రాసిస్తాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేనికి ప్లాన్ వేసింది చూసారా? దేవుని ఆలయం మంచిదే, నేను ఇస్తాను, నేను మీ అందరికీ చర్చి అందరిదే. ఎవరిది? ఇక్కడ ఎవరున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మనకు అప్పగించిన ఆయన. ఇది మీ అందరిది. కానీ మీ పేర్లే ఉండవు. మీ పేర్లు ఏడుంటాయి తెలుసా? జీవ గ్రంథములో ఉంటాయి. హల్లెలూయా. జీవ గ్రంథంలో మీ అందరి పేర్లు ఉన్నాయి. ఇది మీ అందరిది. కానీ మీరు ఎలా ఉన్నారు? మీరు పాట పాడుతున్నారా? వాక్యం చదువుతున్నారా? మీలో కలిగినది, మీకు ప్రేరేపించినది మీరు అనేకులకు చెబుతున్నారా? ధైర్యంగా సాక్ష్యం చెబుటకు ధైర్యం ఉందా? నీ ఇంటి వారికి చెబుటకు ధైర్యం ఉందా? నీ తోటి వారు నశించిపోతుంటే వాళ్ళకి చెప్పటానికి ధైర్యం ఉందా? నీవు తెలుసుకున్నదే చెప్పు.
నువ్వేం తెలుసుకున్నావు అది చెప్పు, దేవుడు దగ్గర చాలు. కానీ బైబిల్ చదువుతున్నా, బైబిల్ చదువుతున్నా రాదండి అంటారు కొంతమంది. రాదు, విన్నావుగా, వింటున్నావుగా, విన్నప్పుడు నీలో ఏమొచ్చింది? వినుట వలన ఆ విశ్వాసాన్నే చెప్పు నువ్వు ఎదుటి వాళ్ళకి. విశ్వాసాన్ని ఎదుటి వాళ్ళకి చెప్పు. దేవుడు నీలో నుండి వారితో మాట్లాడతాడు. నువ్వు ఎప్పుడైనా అనుకో, దేవుడు నీకు అవకాశం ఏదైనా వచ్చిందనుకో మాట్లాడే. ఒకటి అనుకో, నేను చెబితే వీళ్ళు వింటారా, నేను చెబితే వీళ్ళలో నాటిద్దా, నేను చెబితే వీళ్ళు మారుతారా అని అనుకోబాకు. నేను చెప్పువాడు నేను కాదు, చెప్పువాడు దేవుడే అని ఏమన్నాడు తెలుసా మోషే? నేను వెళ్ళను ప్రభువా, నేను నోటి మాంద్యం గలవాడిని, తెలివి లేదు, ఏమీ లేదు అంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? భయపడకో, నీవు వెళ్ళి నేను చెప్పినది ఉన్నట్టుగా నేను ఏదైతే చెబుతానో అది చెప్పు. వాళ్ళు ఏంది అని అడిగితే ఏం చెప్పాలా? నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని చెప్పు. హల్లెలూయా. అదే చెప్పు, నువ్వు వెళ్ళి నువ్వు బైబిల్లో తెలుసుకున్నది చెప్పు. సేవకు నోట్లో ఏమొచ్చిందో మీరు గ్రహించారో తెలుపు. నీకు ప్రార్థన చేసినప్పుడు నువ్వే అనుభూతి పొందుకున్నావు చెప్పు. భయపడబాకు, భయపడవసరంలా. దెయ్యాలే నీ దగ్గరకు వచ్చి నీకు దేవుడు తోడున్నాడని చెప్పి సాగిలపడి వెలవెల కొట్టుకులాడి వదిలి వెళ్ళిపోతే అన్నాడు. వదిలి వెళ్ళిపోతాయి. ఎందుకంటే నీలో ఏముంది? దేవుడు. ఈ శరీరం ఏమై ఉంది? ఆలయంలో ఏమై ఉంటారు? ఆలయంలో దయ్యాలు ఉంటే దేవుడు ఉంటాడు. మరి దేవుడు చూస్తే భయం ఎవరికి? ఇక దయ్యాలు మనల్ని ఏం చేస్తాయి? కొంతమంది ఏమంటారు, మా మీ ఇంటికి ఏమవుతుంది ఏమవుతుంది నువ్వేమన్నారా? ఊరు నా శరీరమే మా ఇల్లు దేవాలయం, మేమందరం కలిసి ఆడపోతున్నాం, దేవుని మందిరంలోకి వెళ్తున్నాం. ఆడ మాట్లాడువాడు అనేకులకి సమాధానం ఇచ్చు యేసయ్య ఉన్నాడని చెప్పండి. హల్లెలూయా. ఆయన మాట్లాడగా ఎదురుగా ఎవరు నిలబడలేరు, ప్రతి ఒక్కరూ పారిపోవటమే. దేవుని కుమారుడా, మా సమయం ఇంకా ఉన్నది, నీవేళ మమ్మల్ని ఎదుర్కొనుటకు వచ్చింది అంటే ఆయన రాడు. ఎప్పుడు వస్తాడు తెలుసా? ఆయన ప్రజలను, ఆయన బిడ్డలను ఇబ్బంది పెడితే సమయముతోనూ కాలముతో ఆయనకి పని లేదు. దేవా నా దేవా నా ఆర్తధ్వని వినుము అని నువ్వు ప్రార్థన చేయి. నిమిషం కూడా మనిషిగా కానా ఆగమ్మా, ట్రైన్ బుక్ చేసుకున్నాను, సాయంత్రానికి వస్తాను, ఫ్లైట్ బుక్ అవుతుంది, ఇవన్నీ సొల్లు డైలాగులు మనిషి చెప్పినాడు చెప్పడం. నువ్వు అంతమే లేటు, నిమిషం కూడా ఉండదు. నువ్వు అన్ని అనక్కక ముందే నీ ముందుండి నీకు ఉత్తరవాదిగా ఉండి సైన్యములకు అధిపతి యెహోవా నీ పక్షమున యుద్ధము చేస్తాడు. హల్లెలూయా.